శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. దేవి నవరాత్రుల్లో 8వ రోజు అయిన 8వ రోజు అవతారమైన సరస్వతీదేవి అవతారం గురించి చెప్పుకుందాం మనం. నా పేరు చావలి ఉమాసుందరి. అసలు అమ్మవారు ఎలా ఆవిర్భవించారు? ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇన్ని రోజుల నుంచి మనం కూడా అమ్మవారి ఆవిర్భావం, పూజ అవి చెప్పుకుంటున్నాం. అట్లాగే ఆ తల్లి ఎలా వచ్చింది, ఎలా పుట్టింది చెప్పుకుందాం. బ్రహ్మదేవుడు సృష్టిని మొదలించిన తరువాత ఈ విశ్వాన్ని సృష్టిద్దాం అనుకున్నారు. అనుకునేసరికి ఆయనకి ఒక శక్తి కావలసి వచ్చింది. అప్పుడు బ్రహ్మగారు తన ముఖం నుండి ఒక తేజస్సుని వెలువరింపజేశారు. ఆ వెలువరింపజేసిన శక్తియే సరస్వతీదేవి. ఎప్పుడైతే ఆ శక్తి వెలువరించారో అప్పుడు సరస్వతీదేవి చక్కగా తెల్లని చీర కట్టుకుని, చేతిలో వీణ పట్టుకుని, ఒక చేతిలో పుస్తకం పట్టుకుని వచ్చింది. ఆ తల్లి ఎప్పుడైతే ఆవిర్భవించిందో అప్పుడు మాటలు, పాటలు, సంగీతము, వేదాలు ఇవన్నీ వచ్చినాయి. అప్పుడు బ్రహ్మగారు అన్నారు, అమ్మా నువ్వు లేందే ఈ సృష్టి లేదు, నువ్వు లేందే జ్ఞానం లేదు, కనుక నువ్వు నాకు సహధర్మచారిగా ఉండగలవా అని చెప్పి ఆవిడ్ని వివాహం కూడా చేసుకున్నాడు. ఎందుకు? ఆవిడ్ని సృష్టించటమే కాకుండా వివాహం కూడా చేసుకున్న తండ్రి ఆ బ్రహ్మగారు. బ్రహ్మగారు సృష్టిస్తే ఈవిడ జ్ఞానాన్ని ఇచ్చింది మనకి. అందుకని అటువంటి సరస్వతీ దేవిని మనందరం ఇప్పుడు స్కూళ్ళల్లో, కాలేజీల్లో, ప్రతి చోట కూడా చదువులలో ఆ తల్లిని ప్రార్థన చేసుకుని కానీ మనం ముందుకెళ్ళాం. ఆ ప్రార్థన ఏమిటిది? సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్ష్మి పద్మకేసరి వర్ణని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి. తల్లి, నువ్వు లేనిది మాకు జ్ఞానం లేదు, చదువు లేదు, నువ్వు మా ఎందును ఉండి మమ్మల్ని చక్కగా తీర్చిదిద్దమ్మా అని చెప్పి ఆ తల్లిని ప్రార్థన చేసుకుని ఈ 7 రోజుల నుంచి అమ్మవారిని మన ఇంటికి ఎట్లా ఆహ్వానించుకుని షోడశోపచారాలు, అష్టోత్తరాలు, కుంకుమ పూజలు చేసుకున్నామో ఈరోజు కూడా ఆ అమ్మవారిని మన ఇంటికి తెచ్చుకుని పూజలు చేసుకుని ఆవిడికి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటివి? తెల్లని పాలతో చేసినవి పాలకోవ, పాయసము, దద్దోజనము, బూందీ లడ్డూలు, అరిసెలు, అప్పాలు, మన ఇష్టం, మన ఎవరి ఓపాన శక్తితో వారు చేసుకుని అమ్మవారికి పూజ చేసుకుని చక్కగా మనం రోజు మంగళహారతులు అవి ఎలా ఇచ్చుకుంటున్నామో ఇవాళ కూడా చిన్నగా క్లుప్తంగా ఒక చిన్న మంగళహారతి పాడుకుందాం. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే అని చక్కగా మంగళహారతి ఇచ్చుకున్న తర్వాత మంత్రపుష్పం అది ఇచ్చుకుని అమ్మవారికి పూజ అనేది ముఖ్యం. ఆ తల్లి లేనిదే జ్ఞానం లేదు, చదువు లేదు. అందుకని అమ్మ నువ్వు మా ఎందుండి, మా ఇంట్లో ఉండి, మా దేశంలో ఉండి, మా లక్షణ లోకంలో ఉండి మమ్మల్ని అందరినీ కాపాడి మాకు జ్ఞానాన్ని ప్రసాదించమ్మా అని చెప్పి చివరికి మంత్రపుష్పం చిన్నగా చెప్పుకుందాం. శ్వేతాంబర భరే దేవి వీణా పుస్తకధారిణి జ్ఞానప్రదాయిని నిత్యం సరస్వత్యై నమో నమః, సరస్వత్యై నమో నమః. అమ్మా సరస్వతి తల్లి, నీవు లేనిది ఈ దేశం లేదు, లోకం లేదని నువ్వు మా ఎందు ఉండి, మా పిల్లల ఎందు, మా ఎందు, లోకంలో ఉండి అందరినీ చల్లగా కాపాడి జ్ఞానాన్ని ప్రసాదించమ్మా. వీణా పుస్తకధారిణి నువ్వు తప్ప మాకు ఉంటేనే మాకు చదువు. ఇంకో విషయం ఏమిటంటేనండి, నగలు డబ్బులు అందరూ దొంగిలిస్తారు, కానీ విద్యను ఎవరూ దొంగలించలేరు. అట్లాంటి జ్ఞానాన్ని ప్రసాదించే తల్లిని మనందరం కూడా చక్కగా నిత్యం పూజ చేసుకుని ఆయురారోగ్యాలతో ఉందాం. శ్రీమాత్రే నమః.